అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజే ఈ సంవత్సరంలో ఆఖరి రోజు అండి. రేపు కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవబోతుందన్నమాట. మరి ఈ జనవరి ఒకటో తేదీన అంటే రేపు మనం ఈ ఒక్క వస్తువును కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మొత్తం మనకి అదృష్టం అనేది కలిసి వచ్చి డబ్బు అనేది చేతిలో ఎప్పుడూ మెదులుతూనే ఉంటుందన్నమాట. మనం పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికేందుకు ఇక మనకి ఒక్క రోజు మాత్రమే ఉంది. కాబట్టి రాబోతున్న సంవత్సరంలో మీ జీవితం ఇంకా సంతోషంగా ఉండాలని కోరుకుంటే ఖచ్చితంగా మీరు రేపు రాత్రిలోపు ఈ ఒక్కటి కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీరు మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారు. మరి మీ సంపద ఇంకా రెట్టింపు అవ్వాలంటే ఈ వస్తువులను తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఆనందము, అదృష్టము అన్నీ పెరుగుతాయన్నమాట. ఇక మీరు ప్రతి రంగాల్లో కూడా విజయం సాధిస్తారు. అలానే ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. సంపద మీ ఇంట్లోనే ఉండిపోతుంది అనమాట. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి కొత్త సంవత్సరంలో మొదటి రోజున చిన్న ఎండు కొబ్బరి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం అని అందరూ చెబుతూ ఉంటారు. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ఏదైనా సరే లక్ష్మీదేవికి ఇష్టమేనండి. అందుకే మీరు పూజలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుందన్నమాట. మరి ఈ కొబ్బరికాయ కొట్టకుండా పూజ అనేది పూర్తి కాదండి. చిన్న ఎండు కొబ్బరైనా సరే తీసుకొని దాన్ని పూజలో ఉంచి తర్వాత దాన్ని డబ్బు దాచే చోటైతే పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీకు పూర్తిగా ఉంటుంది. ఇక నెమలీకలు, ఇవి ఆ శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. అందుకే నెమలి పింఛాన్ని తల మీద ధరిస్తాడు. ఆ శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణుడి యొక్క నెమలి పింఛం ఉన్న చోట లక్ష్మీదేవి అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. కాబట్టి రేపు రాత్రిలోపు ఒక్క నెమలి పింఛమైన తీసుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందండి. ఇక మరి రేపు రోజున రాళ్ల ఉప్పు తెలుసు కదండి, కల్లుప్పు కనుక కొంటే చాలా మంచిదన్నమాట. అది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కల్లుప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి అలానే నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఇక మీ ఇంటి ప్రధాన ద్వార తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక దాని ద్వారా ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఐదు మొత్తం మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి చిత్రపటం కానీ గణేశుడి చిత్రపటం కానీ ఈ సంవత్సరంలో ఫస్ట్ కొనుక్కొని అది మీ ఇంటిలో ఉంచడం వల్ల సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక వ్యాపారం చేసేవారికి కొత్త సంవత్సరం ప్రత్యేకంగా ఉండాలి. భారీ లాభాలు రావాలి అంటే వ్యాపార స్థల స్థలంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల నష్టాలు అస్సలు ఉండవు అన్నమాట, లాభాలు వస్తూనే ఉంటాయి. ఇక లాఫింగ్ బుద్ధుడు డబ్బుకి చిహ్నంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ కొత్త సంవత్సరం మంచిగా మారడానికి లాఫింగ్ బుద్ధను ఇంటి ప్రధాన గదిలో తలుపుకు ఎదురుగా ఉంచడం వాస్తు ప్రకారం కూడా చాలా మంచిదన్నమాట. లాఫింగ్ బుద్ధను సంపద, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇక మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలానే ఇంట్లోకి ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి.
చేపలు సంతోషానికి చిహ్నంగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల సంవత్సరాన్ని మంచిగా అద్భుతంగా చేయడానికి ఇంట్లో ఫిష్ అక్వేరియం లేదా ఫిష్ బౌల్ను ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో వచ్చే సంక్షోభాన్ని చేపలు నివారిస్తాయి. ఇక తాబేలు సుఖశాంతులకు ప్రతీక. తాబేలు కుబేరునికి ప్రతీక. సంవత్సరం ఆరంభంలో లోహపు తాబేలు బొమ్మను ఇంట్లోకి తెచ్చుకుంటే మహాలక్ష్మీదేవి కూడా మీ వెంటే నడిచొచ్చేస్తుంది. అప్పటి వరకు ఆలస్యమైన పనులన్నీ క్షణంలో పూర్తయిపోతాయి. అందుకే రేపు రాత్రిలోపు అంటే జనవరి ఒకటోన తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు లాభాలు వస్తాయి. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైన వేణువును ఇంట్లోకి తెచ్చిపెట్టుకోండి. వేణువుని ఉంచడం వల్ల మీ వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోయి అంతా పాజిటివ్గా ఉంటుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే మహా ఇష్టం కాబట్టి కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ కొత్త సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మీ ఇంట్లో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రదమైన ఫలితాలు ఎన్నో వస్తాయి. ఇక ముత్యపు చిప్పను సాక్షాత్తు Lakshmi స్వరూపంగా భావిస్తారు. ముత్యాలు కూడా సముద్ర గర్భం నుంచే పుట్టినవే కదా. అందుకే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. సంవత్సరం మొదటి రోజున దీన్ని కొని మీరు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇక జనవరి ఒకటిన ముత్యపు చిప్ప పూజలో ఉంచి తరువాత దాన్ని డబ్బు దాచే చోట పెడితే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక సూర్యాస్తమయం తరువాత రావి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. మీ దగ్గర ఎక్కడా కూడా రావి చెట్టు లేకపోతే శనీశ్వరుడి ఆలయంలో కూడా దీపం వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల డబ్బుకి ఎలా సమస్యలు ఏమీ ఉండవన్నమాట. అలానే మీపై శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటిని శుద్ధి చేయడం చాలా ముఖ్యం. ఇంటిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనసుకి శాంతి కలిగించడమే కాకుండా దేవతల పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం కూడా మీకు కలుగుతుంది. ఇంట్లో ఎక్కడా దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. గదులు శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. పూజ గదిని ప్రత్యేకంగా శుభ్రం చేసి అక్కడ ఎప్పటికప్పుడు పువ్వులు పెట్టండి. ఇంటిని పసుపు నీటితో శుభ్రం చేయడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. ఇక మీ దోషాలన్నీ పోగొట్టుకోవడానికి గోధుమలు ఎర్రని రంగు వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఆ దానం కూడా ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపు కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల లోపు కానీ, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అన్నిటిలో విజయం సాధిస్తారు. గుర్తుందా ఫ్రెండ్స్, ఈ సమయం హోరా సమయం, చాలా శక్తివంతమైంది, అస్సలు వదులుకోవద్దు.
ఇక ఈ విధంగా మీరు సంవత్సరం అంటే న్యూ ఇయర్ రోజు కనుక కొత్త సంవత్సరం రోజు చేసినట్లయితే మీకు చాలా మంచిగా ఉంటుంది. ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలో దీపం వెలిగించినా సరే మీకు ఎన్నో మంచి ఫలితాలు కలిగిస్తాయి. కాబట్టి ఎవరైతే ఇవన్నీ చేయకపోయినా సరే వీటిలో ఏ ఒక్కటి మీకు ఏది సులువుగా ఉంటుందో, ఏది అవసరంగా ఉంటుందో, ఏది మంచిగా అనిపిస్తుందో ఆ ఒక్కటైనా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది. సంవత్సరం అంతా డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పిన ఈ మంచి పరిహారాలు ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతాయి. నేను ప్రతి వీడియో చెప్పేలానే ఏదైతే మనం నమ్మకంతో చేస్తామో ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్, కల్లుప్పు కానీ లక్ష్మీదేవికి ఇష్టమైనదే, నెమలి పింఛం కూడా మహావిష్ణువుకి ఇష్టమైనదే. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా తులసి మొక్కను కూడా అందరూ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఇక కల్లుప్పు కానీ కొబ్బరికాయ ఎంతో పవిత్రమైనది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి విషయం అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. మీరు ఒకసారి ఆలోచించండి, తర్వాత మీకే అర్థమవుతుందన్నమాట. లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకున్నా లేదా గణేశుడి చిత్రపటాన్ని తెచ్చుకున్నా కూడా ఇంటికి చాలా శుభప్రదమైనది. అలానే ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ఎదురు చూసే శుభవార్తలు, శుభకార్యాలు అన్నీ జరగాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కటి మీరు తెచ్చుకున్నా సరిపోతుంది అనమాట. మీకు వీలైతే రెండు మూడు వస్తువులైనా సరే తెచ్చుకోవచ్చు. లేదు మాకు అంత లేదు, మేము రాళ్ళుప్పు తెచ్చుకుంటాం, లేదా కొబ్బరికాయ తెచ్చుకున్నామన్నా కూడా చాలా మంచిది. నమ్మకంతో మనం పఠించాలి కానీ, సారీ అండి చేసుకోవాలి కానీ ఖచ్చితంగా మనకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.